mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలోని సంతు సేవాలాల్ ఆశయ సాధన కోసం కృషి చేయాలి. గిరిజనుల ఆరాధ్య దైవం సంతు సేవాలాల్ను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శెట్టి చంద్రశేఖర్ అన్నారు. mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో నిర్వహించిన సంతు సేవాలాల్ జయంతి ఉత్సవాలకు ఆయనతో పాటు హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా శెట్టి శేఖర్ మాట్లాడుతూ గ్రామీణ మారుమూల తాండాలలో నివసించే బంజారా గిరిజనులను చైతన్యపరచడానికి సేవాలాల్ ఎంత అభివృద్ధి చేశారని ఈ సందర్భంగా తెలిపారు. గిరిజనుల సేవ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను చేపట్టిందన్నారు. అంతకుముందు మండల కేంద్రంలో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి తాండా సర్పంచ్ గోపాల్ నాయక్, మండల కాంగ్రెస్ నాయకులు, బంజారా సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని గుర్తించాలి మనం.
జై సేవాలాల్, జై సేవాలాల్.
హలో, ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు సూర్యతండకు రావాలి. మా ప్రోగ్రామ్ లో ఎలా ఉంటుందో చూడాలని కోరు-
జై సేవాలాల్, జై సేవాలాల్.
మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ లలిత గారికి, లలిత నరేష్కి.
జై సంత సేవాలాల్ మహారాజ్ కి. మాజీ ఉప సర్పంచ్ కావ్యనాయక్ గారు. Hello, ninth ward ward member Krishna Naik గారు. భగవాన్ లక్ష్మణ. హలో, జై సంత సేవాలాల్ మహారాజ్ కి.
అదేవిధంగా మూసాపేట మండలంలోని కనకాపూర్ తాండా, చక్రాపూర్ గ్రామం నుంచి మండలం నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మా బంజారా సోదరులు, అదేవిధంగా బంజారా మహిళలందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
వాళ్ళకి బంద్ చేయమని చెప్పు ఒక నిమిషం.
పెద్ద ఎత్తున ఈరోజు బంజారా మహిళలు, అదేవిధంగా బంజారా యువకులు పెద్ద ఎత్తున ఈరోజు ఒక ర్యాలీ నిర్వహిస్తూ ఈ మూసాపేట మండల కేంద్రానికి విచ్చేయడం జరిగింది. నిజంగా వారి సేవలు చాలా పెద్ద ఎత్తున ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి పెద్ద ఎత్తున వారు అనంతపురం జిల్లాలో ఎక్కడో మారుమూల తండాలో పుట్టి పెరిగి ఆవులను కాస్తూ పశువులను కాస్తూ పెద్ద ఎత్తున వారి సేవ ఈరోజు ఈ ప్రపంచం మొత్తానికి ఈరోజు అనంతపురం నుంచి స్టార్ట్ చేసి కాశ్మీర్ వరకు ఈరోజు పెద్ద ఎత్తున సంత్ సేవాలాల్ గారు ఎన్నో సేవలు, ఎంతో జాతిని ఉద్దేశించి, ఎంతో జాతిని మేల్కొల్పి బంజారా జాతిని, ఆదివాసీలైనటువంటి బంజారాలందరినీ కూడా పెద్ద ఎత్తున వారందరూ ఎట్లా ఉండాలి, జీవన విధానం, వారి యొక్క జీవన విధానం ఎట్లుండాలని చెప్పి వారందరినీ మార్గదర్శనం చేస్తూ వారు పాదయాత్ర చేస్తూ కాశ్మీర్ వరకు పెద్ద ఎత్తున వారు వారు ప్రయాణం చేయడం జరిగింది. నిజంగా వారికి నిజంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున బంజారాలే కాదు, చాలా స్ఫూర్తిదాయకం వారందరూ. ఎందుకంటే ఆదివాసులైనటువంటి గిరిజన బంజారా ఎంతో ఎంతో మంది పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో ఈరోజు కొలుచుకునేటువంటి పండుగ ఇది. దీన్ని పురస్కరించుకొని ఈరోజు అందరూ రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే నిజంగా ఈ దేశంలో ఈ దేశంలో మొత్తం ప్రపంచ దేశాల్లో నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ఒకే ఒక్క భాష, ఎక్కడ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు లంబాడి భాష ఒకటే భాష. గిరిజన ప్రాంతాల్లో ఏ రాష్ట్రానికి పోయినా ఈ భాష మాట్లాడతారు, నిజమా కదా? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకటే భాష మాట్లాడే ఏకైక జాతి బంజారా జాతి, అవునా కదా? అంటే ఈరోజు చాలా మంది షెడ్యూల్ ట్రైబ్స్, షెడ్యూల్ షెడ్యూల్ కులాలు ఏవైతే ఉన్నాయో దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ రాష్ట్రం పోయినా ఇదే భాష ఉంటది మనకు. అదేవిధంగా మనకు తెలుగు ఈ రెండు రాష్ట్రాల్లోనే ఉంటది, ఇంకో రాష్ట్రంలో అయితే తెలుగు మాట్లాడేవాళ్ళు లేకుంటారు. కానీ ప్రతి రాష్ట్రంలో బంజారా భాష ఇదే భాషను మాట్లాడతారు. కాబట్టి మీ అందరికీ పెద్ద ఎత్తున ఆ స్వామీజీ వారందరికీ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున మీరు మహిళలు అంతా కలిసి కట్టుగా పెద్ద ఎత్తున మీ అందరికీ స్వాగతం పలుకుతూ మరి వచ్చే సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి మేము కూడా మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మీ అందరితో మనవి చేసుకుంటూ ఇంతమంది పెద్ద ఎత్తున చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కారణాల వల్ల మా ప్రియతమ నాయకులు మన దేవరకద్ర శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి రాలేకపోయినరు. మీకు అందరికీ తెలుసు, రేపే ఎమ్మెల్సీ మన మున్సిపల్ ఎన్నికలు వారి భాగంగా రేపు ప్రమాణ స్వీకారాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీ రెండు తాండాలకు మీ బంజారా ప్రతి ఒక్కరికి వచ్చి మీకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, అక్కడ ఒక గుడికి హామీ ఇవ్వడం జరిగింది, ఇక్కడ కనకాపూర్ తాండాలో కూడా ఒక గుడికి హామీ ఇవ్వడం జరిగింది. ఎమ్మడే డబ్బులు కూడా మన ఎలక్షన్ వచ్చింది, ఆగిపోయినాయి. ఎమ్మడే ప్రొసీడింగ్స్ రేపటి నుంచి రెండు రోజుల ప్రొసీడింగ్స్ ఇస్తాము, తొందరగా పనులు మొదలవుతాయని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ, మీ ఎక్క ఎక్కడ ఏ కార్యక్రమం ఏ ఇబ్బంది ఉన్నా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు మీ అందరికీ, మా ఆదివాసీ బిడ్డలందరికీ కూడా అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.